అందరికీ సాయంకాల శుభాభివందనములు. జనరల్గా ప్రియ శిష్యులకు, ప్రియ శిష్యురాండ్రులకు నా యొక్క కృతజ్ఞతాభివందనాలను ఈ సాయంకాల సమావేశంలో తెలియజేసుకుంటున్నాను. మన పాఠశాలకు ఒక చరిత్ర అనేది ఉంది. శేషారెడ్డి హై స్కూల్లో చదవడం మహా అదృష్టంగా భావించాలి. మరి చదివే పిల్లలు మీరు అదృష్టంగా భావిస్తే ఉద్యోగం చేసేవాళ్ళు మేమెంత అదృష్టవంతులమో మీరే ఆలోచన చేయండి. ఇక్కడ రావు బహదూర్ శేషారెడ్డి గారు ఈ పాఠశాలను పేద విద్యార్థులకు దృష్టిలో ఉంచుకొని ఇంత సర్వాంగ సుందరమైనటువంటి యొక్క భవనాన్ని ముందుగానే ఊహించి ఇంత అద్భుతంగా కట్టడం జరిగింది ఆయన. మరి అలాంటి పాఠశాలలో ఎంతోమంది ఉన్నత విద్యలను అభ్యసించి గొప్ప గొప్ప పదవులను ఇప్పటికీ కూడా అనుభవిస్తూ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఉద్యోగరీత్యా సర్వీసును కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. వ్యాపార రంగాల్లో కూడా చాలా అభివృద్ధి పంతాలోన వెళ్తూ ఉన్నారు. ఇదంతా ఎలా వచ్చింది ఈ విద్యార్థులకు అంటే క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేటువంటిది ముఖ్యం. మనకు చదువు అనేది సెకండరీ, ఫస్ట్ వినయము, విధేయత, క్రమశిక్షణ. ఇవి ఎప్పుడైతే మనకు అలవడతాయో జీవితంలో రాణించగలుగుతారు, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోగలుగుతారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరందరూ కూడా పదహైదు సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పిల్లలు. ఈరోజు మీరు మాతృమూర్తులైనారు. మీ పిల్లలు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ కంప్లీట్ చేసినారు. ఇప్పుడు సువర్ణ మా అబ్బాయి సార్ బీటెక్ అయిపోయింది, అమ్మాయి ఇప్పుడు ఇంటర్మీడియట్. అట్లా చెప్పడంతో మాకు ఎంత సంతోషం అవుతుంది అంటే అది వెలకట్టలేనటువంటి ఆనందం. మా పిల్లలు మా దగ్గర చదివి వాళ్ళ పిల్లలు ఈ మంచి ఉన్నత స్థానానికి వెళ్తున్నారు అంటే ఈ యొక్క శేషారెడ్డి హై స్కూల్లో వాళ్ళు చదువుకున్న అదృష్టమే అని చెప్పవచ్చు. ఇక్కడ get together ఏర్పాటు చేయడం అనేటువంటిది అంత ఆషామాషి కాదు. అది నిలబడి ప్రోగ్రామును సక్సెస్ చేయడం అనేటువంటిది ఇంపార్టెంట్. మరి అందులో భాగంగానే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా, ఘనంగా, దిగ్విజయంగా కొనసాగిస్తున్నటువంటి మన పూర్వ విద్యార్థులు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. ఎంతో దూరం నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక మహా అద్భుతమైనటువంటి సమ్మేళన కార్యక్రమం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం ఇంకొకసారి మనం చేసుకోలేము.
మనము మామూలుగా అప్పుడప్పుడు కలుస్తుంటాం.
కొంతమంది అయితే ఇక్కడే మనకు కనిపిస్తుంటారు. కానీ ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఎక్కడెక్కడో దూరం నుంచి ఎంతో శ్రమ కోర్చి వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా నా అభినందనలు. ముఖ్యంగా ఈ స్కూల్లో మేము ఉద్యోగం చేయబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉండబట్టి మాకు ఇక్కడికి వచ్చి మీ సన్మానాన్ని అందుకోవడము, ఈ కార్యక్రమంలో పాల్గొనడము మాకు మంచి అవకాశం. అదే జిల్లా పరిషత్ స్కూల్లో పనిచేసే వాళ్ళకైతే గిన ఇటువంటి ఆత్మీయ సమ్మేళనాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీరు కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటే కలిసి కలిసరు. టీచర్లు కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఎక్కడెక్కడో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతుంటారు. కానీ మేము ఇక్కడ పనిచేసిన వాళ్ళము మొట్టమొదటి అపాయింట్ అయిన వాళ్ళ నుంచి సర్వీస్ అయిన అయిపోయేంత వరకు కూడా ఇక్కడే పనిచేసినాము. కాబట్టి ఇక్కడ మేము లోకల్గా కూడా చాలామంది చూస్తుంటాను నేను. మీరు మీ పిల్లలు అందరూ బాగా వృద్ధుల్లోకి ఇచ్చినారు. మీ పిల్లలు బాగా వృద్ధులకి రావాలని కోరుకుంటూ ఉన్నాను. ఆ పరిస్థితుల్లో మీకు కొట్టింటాం కానీ తిట్టింటాం అంతేగాని మీ పైన మాకు ఎటువంటి ద్వేషభావం లేదు. మీరు బహుశా ఇప్పుడు గమనించింటారని చెప్పి అనుకుంటున్నాను నేను.
ఇరవై నాలుగు సంవత్సరాలు దాదాపుగా అయింది. అటువంటి మీరంతా కూడా ఒక మీరు చదువుకున్నటువంటి పాఠశాలకు వచ్చి ఈ సమావేశంలో పాల్గొనడం అనేది ఒక గొప్ప అదృష్టంగా భావించవచ్చు. ఎవరు పురికొల్పారో కానీ మొత్తానికి అందరినీ ఒక చోట చేర్చి ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. మన పాఠశాల ఒక క్రమశిక్షణతో నడిచినటువంటి పాఠశాల. అందువల్ల గురువులంటే మీకు భక్తి ఏర్పడింది, మిత్రులంటే ఎంతో స్నేహభావం ఉంది, సమాజం పట్ల ఒక సేవాభావం ఉంది. అవన్నీ కలిగినాయంటే ఈ పాఠశాలలో చదువుకోవడం వల్లే కలిగినాయి. మేము ఇక్కడ విద్యా బీజాలను నాటాం, అవి మొలకెత్తి పుష్పించి ఫలించినాయి. ఆ ఫలితమే ఈనాడు ఇంతమంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇందాక ఒక అమ్మాయి నేను చెప్పిన పద్యం చెప్పింది. ఇరవై నాలుగు సంవత్సరాలు కిందట చెప్పినటువంటి పద్యం అది మనుచరిత్రలో అల్లసాని పెద్దన రాసినటువంటి పద్యం. చాలా సాహిత్యంలో చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి పద్యం అది సాహిత్యంలోనే. మరి అటువంటి పద్యం గుర్తుపెట్టుకొని చెప్పిందంటే అది నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను చెప్పినటువంటి ఆ పద్యం మీ హృదయాల్లో ఆ విధంగా నాటుకుంది కదా, కాబట్టి అది చాలా గొప్ప విశేషం. రచుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ ముహుర్లుటదభంగ తరంగ మృదంగ నిస్పన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము సీతశైలమున్నని.
మీరు చదువుకొని వెళ్ళి ఉంటారు, మరి కాలేజీ చదివి ఉంటారు, అనేక వృత్తుల్లో విలీనమై ఉంటారు. అయినా ఈ గొప్ప పద్యం గుర్తుపెట్టుకొని ఇప్పటికీ చెప్పగలిగిందంటే మే మేము ధన్యులమని భావిస్తున్నా. సరే, మమ్మల్ని సన్మానించినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. మీరు మాకిచ్చే గురుదక్షిణ చాలా గొప్పది. ఇదే ఇలాంటి సన్నివేశమే చాలా గొప్పది. సంతోషిస్తున్నాము. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో మీ పిల్లలు మీరు ఆనందంగా ఉండాలని చెప్పి, ఆ ఆనందాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద నేను నిలబడ్డాను అంటే కారణం మీరు. ఎందుకంటే పిల్లలు లేని టీచర్లు లేరు, టీచర్లు లేని పిల్లలు ఉండరు. ఇలాంటి స్కూల్లో నేను ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఎస్జిటిగా నేను ఇక్కడ నా యొక్క ఉద్యోగాన్ని ప్రారంభించాను. మీరు నాకు మొదటి బ్యాచ్ ఎయిత్ క్లాస్లో ఉండేవాళ్ళు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఎయిత్ క్లాస్ చదువుతున్నారు. అప్పుడు నాకు కొత్తగా ఎక్కువ మంది పరిచయం తక్కువ, కాకపోతే కొంతమంది మాత్రమే ఉన్నారు. ఆ రోజు నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఆ రోజు నన్ను కొద్దిగా చాలామంది చిన్నగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను కాబట్టి నన్ను ఏదో విధంగా భావించేవాళ్ళు. అయినా కానీ మీతో నేను ఒక ఉపాధ్యాయునిగా ఉంటూ బయట ఒక స్నేహితుడిగా ఉంటూ అందరినీ మన్ననలు పొందాను. అది ఒక నాకు ఒక ఆనందదాయకం. ముఖ్యంగా మన దాదా గారు ఉన్నారు, మరి వారు కృష్ణ గారు ఉన్నారు. వారిని ఎప్పుడు కూడా మర్చిపోలేను నేను. కారణం ఏంటంటే వాళ్ళ యొక్క విషయాలు అలాంటివి ఉండేవాటివి. కానీ ఆయన దాదా అనేటువంటి అబ్బాయి విద్యార్థి అయినప్పటికీ కూడా మంచి సహ హృదయుడు, బాగా నాకు ఎప్పుడైనా కానీ మంచి విలువ ఇచ్చాడు అన్నింటిలో కూడా. కానీ ఇక్కడ మెయిన్గా ఈ స్కూల్ యొక్క ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ నేను చేరడానికి కారణం డిసిప్లైన్, క్రమశిక్షణ అనేటువంటిది ఇక్కడ అలవాటు పడ్డాడంటే జీవితంలో మనము ఉద్యోగమే కాదు దేంట్లో అయినా కానీ మనం అనుకున్నది సాధించడానికి పునాది లాంటిది మన పాఠశాల. నిన్న మన ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాను ఆళ్ళగడ్డకి. అక్కడ సిరివెల్ల మండలంలో ఒక ఊరు బోయ బోయలకుంట్ల అని. ఎలక్షన్ డ్యూటీలో నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. అక్కడ ఎలక్షన్ ఓటు వేయడానికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి వచ్చి, సార్ మీరు సురేంద్రనాథ్ రెడ్డి సారు, మీరు శేషారెడ్డి హై స్కూల్ సారు కదా, నేను ఆ స్కూల్లో చదువుకున్నాను సార్ అని చెప్పి ఎంత ఆప్యాయతంగా పలకరించింటే ఆ ఆప్యాయత వల్ల అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా స్టన్ అయిపోయారు. ఏమిటి ఈయన మీకు ఎట్లా పరిచయం అంటే మా గురువుగారు అని చెప్పి ఆమె గర్వంగా చెప్తూ మళ్ళీ నాకు అంతేకాకుండా ఒక ఫ్లాస్క్ నిండా టీ తెచ్చిచ్చింది. మీరు ఎప్పుడు టీ తాగుతారు సార్ నాకు తెలుసు అని చెప్పి టీ తెచ్చిచ్చిందండి. అంటే నన్ను అంతగా గుర్తుపెట్టుకున్నారు అంటే నేను చాలా వారికి రుణపడి ఉన్నాను. అలానే అంతేకాకుండా నాకు ఇక్కడ చాలామంది విద్యార్థులు బయట కానీ అందరూ కానీ బాగా పరిచయంగాను బాగా స్నేహశీలిగా ఉంటున్నారు. తర్వాత రాను రాను అంటే మీ బ్యాచ్ నాకు మొదటి బ్యాచ్ కాబట్టి తర్వాత కాలక్రమేణా ఈ స్కూల్లో చెట్లు నాటడం, చెట్ల పిల్లలతో పని చేయించడం, పిల్లలతో బాగా స్నేహశీలుగా ఉండడం అలాంటివి అలవర్చుకుంటూ వారికి విద్యను, విద్యతో పాటు సంస్కారాన్ని నేర్పించడానికి మనకు ముఖ్యంగా మిమ్మల్ని మమ్మల్ని కలపడానికి మన స్కూల్ ఒక్కటే కారణం. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించినారు. అందందుకు వారికి కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ thank you, వందనాలు.
मैं भी एटी सेवन में इसमें आया हूँ, जब से उर्दू पढ़ा रहा हूँ। हमारे बच्चे बहुत सारे उर्दू पढ़े सो है यहाँ, लड़कियाँ भी है लड़के भी है। और हमारा इद्रुस बादशाह भी उर्दू, वो दादा बादशाह उर्दू, सुमन को तो पढ़ाया नहीं मैं। अभी जो उर्दू you know anchoring करते हैं, इनका नाम you know जो है अच्छा पढ़ रहे थे जो वो, और सो भी हमारे बच्चे अच्छा जो है पढ़ रहे हैं, उर्दू पढ़ रहे हैं और तेलुगु भी पढ़े हैं, इंग्लिश पढ़े हैं, साइंस सोशल और हिंदी, ये तमाम भी अच्छे मार्क लाए हुए हैं, अच्छा नाम हासिल किए हुए हैं। वो वक्त की पढ़ाई ऐसी थी हमारी, अच्छी थी पढ़ाई, बच्चे अच्छे जो है कामयाब हो गए, बच्चे अच्छे आगे बढ़े और उनकी यादें आज को भी है और हमारे स्कूल की पढ़ाई उनके जहनों में अब को भी है। इसी वास्ते हमारे को कई मरतबा बुला रहे हैं और हमारे को सम्मानम कर रहे हैं और खिला रहे हैं, पिला रहे हैं। हमारे लिए बड़ी खुशी की बात है। मैं यही भगवान से प्रेयर कर रहा हूँ कि तुम्हारे सबको भी ऊपर वाला अच्छा रखना और आगे बढ़ाना, तुम्हारे को तुम्हारे बच्चों को डेवलपमेंट होना, एजुकेशन ज़्यादा होना। अरे चंद बातें थे, ये चंद बातें मैं उर्दू में सुनाया हूँ। मैं यही प्रेयर कर रहा हूँ कि दूसरी मर्तबा हमारे सबको भी ऊपर वाला आगे बढ़ाना, डेवलपमेंट देना बल्कि दुआ कर रहा हूँ। आमीन। Thank you, thank you, thank you sir.